Guntur R T S colony Ziauddin నగర పైపుల రోడ్ నందు ప్రపంచ two wheeler mechanic welfare association ఆధ్వర్యంలో మెకానిక్-డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి guntur తూర్పు నియోజకవర్గం mlaabdulnazeer Mohammed ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ Andhra Pradesh two wheeler welfare association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం ఆనందంగా ఉందని వెల్లడించారు. guntur జిల్లాలో వేలాది మందికి ఉపాధి కల్పించే మెకానిక్ రంగం మారుతున్నటువంటి పరిస్థితులు బట్టి బిఎస్ సిక్స్ అని, ఈవీ అని ఉపాధి కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన నైపుణ్య అభివృద్ధి కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలనే ఆలోచన ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. త్వరలోనే guntur నగరంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి శిక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలకు కూటమి ప్రభుత్వం మంచి పథకాలు అందిస్తుందన్న ఆయన మెకానిక్ అసోసియేషన్ లో అందరూ ప్రభుత్వం తరపున వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వెల్లడించారు.
జై మెకానిక్, జై మెకానిక్, మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత. వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత, వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత, వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత, వర్ధిల్లాలి మెకానిక్ ఐక్యత. జై మెకానిక్.
రామకృష్ణ లే, రామకృష్ణ చిన్న రోజు రామకృష్ణ అట్లే రామకృష్ణ రామకృష్ణ కొద్దిగా అట్లే ఒక నిమిషం ఆగు రామకృష్ణ. ఇచ్చేటన్నా ముందుకు రండి. దిగో మిస్టర్ ఇద్దరు దిగో.
మా మెకానిక్ సమస్యల మీద మెమరాండం ఇవ్వడం జరుగుతుందండి నజీర్ గారికి guntur టౌన్ తరఫున.
పట్టుకున్నా పట్టుకున్నా.
ఆయన మైక్ కావాలండి,
రామకృష్ణ గారు మీరు వదిలేయండి.
నువ్వంటే వదిలేరు రామకృష్ణ.
తప్పకుండా ప్రభుత్వ పరంగా ఏది అవసరమైనా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా దాన్ని చొరవ తీసుకొని, అంటే నేను నాకు వంద పనులు ఉంటాయి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వాతావరణానికి వెళ్ళిపోతా, చేపలు అమ్మే వాళ్ళ దగ్గరకో లేకపోతే ఇంకోళ్ళ దగ్గరకో, అంటే నా పరిస్థితి అట్లా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ చొరవ తీసుకొని మీరు ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమంగా భావించి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అది మరీ ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు మీ అందరూ చూసుంటారు, ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరు ముందుకెళ్ళినా ఎంత పెద్ద ఎదిగినా కూడా దానికి మూల స్తంభం విద్య, శిక్ష. ఏదైతే పిల్లలు చదువుకోవడం వల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకని మీరందరూ కూడా తమ పిల్లల్ని ఎవరికి వాళ్ళు పిల్లల్ని చదివించేటువంటి క్రమంలో, ఎందుకంటే మినిమం ఈరోజు డిగ్రీ మెకానిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని Andhra Pradesh two wheeler mechanic welfare association ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మెకానిక్ డేని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు నంబూరు మేస్త్రి గారు, జుబేర్ గారు, రా వీరాంజనేయులు గారు, అలాగే పెద్దలు అనేక మంది, ఈసా గారు, అనేక మంది కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గుంటూరు ఐదు గుంటూరు జిల్లాలో దాదాపు వేలాది మంది ఉపాధి కల్పించేటువంటి మెకానిక్ రంగం, ముఖ్యంగా టూ వీలర్ రంగం ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితులను బట్టి బీ సిక్స్ అని అలాగే ఈవీ వెహికల్స్ అని ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రభుత్వం ఏదైతే పెద్ద ఎత్తున నైపుణ్య అభివృద్ధి కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఆలోచిస్తూ ఉందో దాన్ని సద్వినియోగం చేసుకొని వస్తున్నటువంటి అవకాశాల్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకని గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల అరవై మంది సభ్యులు ఉన్నటువంటి ఈ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి శంకుస్థాపన రెండు మూడు నెలల్లో చేసి ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్స్ అందరికి కూడా రాబోయేటువంటి రోజుల్లో అవసరమైనటువంటి నైపుణ్యాల్ని వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి, వారి ఉపాధిని మరింత పెంపొందించుకునేటువంటి విధంగా, అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా అందుతున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలు కూడా భాగస్వాములు చేసేటువంటి విధంగా, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరి పిల్లలు ఎదగాలని, వారి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం ఆదుకునేటువంటి పరిస్థితిలో తల్లికి వందనం కానివ్వండి, సామాజిక పెన్షన్లు కానివ్వండి, అలాగే అన్నా క్యాంటీన్ల ద్వారా కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో పాటు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి స్కిల్ డెవలప్మెంట్ లాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాయి. వీటినన్నిటి కూడా అవగాహన చేసుకొని మెకానిక్ అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని వారి జీవితాల్ని మరింత భద్రత అలాగే రక్షించుకొని ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క మెకానిక్ సోదరుడికి కూడా హృదయపూర్వకమైనటువంటి మెకానిక్-డే శుభాకాంక్షలు.